uppal లో లగ్జరీస్ ఫ్లాట్స్ కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఇదేంది ఫ్లాట్స్ అంటున్నారు కానీ అండర్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అయితే చూపిస్తున్నారు అనుకుంటున్నారా? అవునండి, ఇది అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది. ప్రెసెంట్ అయితే మనకి అండర్ కన్స్ట్రక్షన్ లో ఏమైనా చేంజెస్ కావాలన్నా, మనకి డిజైన్ గానీ ఏమైనా పెయింటింగ్ వర్క్ గానీ చేంజెస్ కావాలన్నా చేసుకోనికి ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అండర్ కన్స్ట్రక్షన్ లో చేస్తున్నాం. అదే కనుక ఇప్పుడు కానీ ఈ ఫ్లాట్ మీ సొంతం చేసుకున్నట్లయితే మనకి Negotiable కూడా ఉంటుందండి ప్రైస్. సో ఎగ్జాక్ట్ లొకేషన్, దీని డీటెయిల్స్, ఇది ఎక్కడ ఉందనేది డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాం. సో గైస్, మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ సారి చూస్తున్నట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది hmda అప్రూవ్డ్ అండి. అభయరామ్ బిల్డర్స్ కంపెనీ నేమ్ వచ్చి. సో ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మనకి Uppal bus depot two hundred meters అండి ఇక్కడ నుంచి, అంటే walkable distance Boduppal. So near by వచ్చి మనకి బాలాజీ ఏసీ ఫంక్షన్ హాల్ అండి. Six hundred twenty eight square yards south facing వస్తుంది అపార్ట్మెంట్ ఎంట్రన్స్ అయితే. అలాగే ఫ్లాట్ ఫేసింగ్స్ అయితే ఈస్ట్ అండ్ నార్త్. మనకి అపార్ట్మెంట్ ఎదురుగా thirty Feet Road వస్తుంది. G plus five, each floor లో three flats. So G plus five మనకి eight ninety one, thousand fifty, nine sixty four variants లో మనకి ఎస్ఎఫ్టీ అనేది అవైలబుల్ లో ఉంది. ఆల్రెడీ ఫోర్ ఫ్లాట్స్ అనేవి సోల్డ్ అవుట్ అయినాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో hmda అప్రూవల్ తో టూ బిహెచ్కే ప్రాపర్టీ అండి. అలాగే మనకి ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ వస్తుంది. జస్ట్ మనకి ప్రైస్ చూసుకుంటున్నట్లయితే ఎస్ఎఫ్టీ వచ్చి five thousand two hundred S F T అంటున్నారు. Negotiable, three lakhs for amenities. So for more details కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.